ముప్పై ఆరు గంటల ఉపవాసం చేస్తే మీ బాడీలో ఏం జరుగుతుందో తెలుసా? ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా వినండి. మొదటి ఆరు గంటల్లో మీ శరీరం మీరు తిన్న ఆహారం నుంచి గ్లూకోజ్ను వాడుతుంది. అప్పుడు బ్లడ్ షుగర్ నార్మల్ అయిపోతుంది. ఇక ఆరో గంట నుంచి పన్నెండు గంటల వరకు శరీరం గ్లైకోజన్ నిల్వలు వాడడం మొదలు పెడుతుంది. ఇవి ప్రధానంగా లివర్, మజిల్స్లో నిల్వ ఉంటాయి. ఇది ఒక ఎమర్జెన్సీ ఇంధనం లాంటిది. పన్నెండు నుంచి పద్దెనిమిది గంటల వ్యవధిలో గ్లైకోజన్ తగ్గిపోతున్నందున శరీరం కొవ్వు కణాలను బ్రేక్ డౌన్ చేయడం మొదలు పెడుతుంది. ఈ సమయంలో కీటోన్లు ఉత్పత్తి అవుతాయి. ఇవి మెదడుకి ఆల్టర్నేట్ ఫ్యూయల్ లాంటిది. ఇక పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల్లో హ్యూమన్ గ్రోత్ హార్మోన్ ఐదు రెట్లు పెరుగుతుంది. ఇది మజిల్స్ కాపాడడానికి, ఫ్యాట్ బర్న్ చేయడానికి సహాయం చేస్తుంది. అందుకే కొంతమంది ఫిట్నెస్ ఎక్స్పర్ట్స్ ఉపవాసాన్ని రికమెండ్ చేస్తారు. ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై గంటల మధ్య అత్యంత ఆసక్తికరమైన స్టేజ్. దీన్నే ఆటోఫేజ్ దశ అంటారు. ఈ దశలో శరీరం పాత దెబ్బతిన్న కణాలను రీసైకిల్ చేసి కొత్తగా రిపేర్ చేస్తుంది. ఇది క్యాన్సర్, వృద్ధాప్య సమస్యలు, ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. చివరిగా ముప్పై నుంచి ముప్పై ఆరు గంటలలో ఇమ్యూన్ సిస్టమ్ రీసెట్ అవుతుంది. కొత్త ఇమ్యూన్ సెల్స్ ఉత్పత్తి అవుతాయి. అంటే శరీరం ఒక రకంగా డీటాక్స్ అయ్యి కొత్త శక్తిని సొంతం చేసుకుంటుంది. సో ముప్పై ఆరు గంటల ఉపవాసం అనేది శరీరాన్ని కష్టపెట్టడం కాదు, అది మన లోపల దాచిన సెల్ఫ్ హీలింగ్ పవర్ను యాక్టివేట్ చేస్తుంది. మరి ఈ థర్టీ సిక్స్ అవర్స్ ఫాస్టింగ్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్త్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.